జరిగింది. మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగిన ఎలక్షన్లో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగిన ఎలక్షన్లో వారి మేనిఫెస్టోలో మేము అధికారంలో వచ్చిన తర్వాత వంద రోజులకి కింటా వడ్లకి ఐదు వందల రూపాయలు బోనస్గా ఇస్తామని చెప్పడం జరిగింది. మరి దాన్ని ఇప్పుడు వచ్చే యాసంగి వడ్లకి ఖచ్చితంగా ఒక కింటా వడ్లకి ఐదు వందల రూపాయల చొప్పున ఖచ్చితంగా ఇవాళ ఏదైతే హైబ్రిడ్ ప్యాడ్ కానీ ఇవాళ ఓపీ ప్యాడ్ కానీ ఖచ్చితంగా ఐదు వందలు చెల్లించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అలాగే మరి ఏదైతే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు లోన్ కట్టకండి, మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, మీరు వెంటనే బ్యాంకుకి వెళ్ళి మీరు సంతకాలు పెట్టి రెండు లక్షల రూపాయలు తీసుకోమని చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నది, ఇవాళ ఖచ్చితంగా మీరు రెండు లక్షల రుణమాఫీ వెంటనే మాఫీ చేయనట్లయితే మరి భారతీయ జనతా పార్టీ రైతుల తరఫున పెద్ద మొత్తంలో ఇవాళ సపోర్ట్ చేసి పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమాలు చేసి ఇవాళ రెండు లక్షల రుణమాఫీ అయ్యే వరకు కూడా ఊరుకునేలేదని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అట్లాగే మరి ఇవాళ కరువుతో నష్టపోయిన రైతులకు కానీ, పొలాలు ఎండిపోయిన రైతులకు కానీ ఇవాళ ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. మరి అట్లాగే ఇవాళ ఆ రోజు ఏమన్నాడు రేవంత్ రెడ్డి గారు, మరి రైతులకే కాదు మరి భూమి లేని రైతు కూలీలకు కూడా మేము సంవత్సరానికి ఎకరాకి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఇవాళ ప్రభుత్వం ఏర్పడి మీరు హా సాధ్యం కాని హామీలు ఇచ్చి ఇవాళ ప్రజలను మోసం చేసి ఓట్లు వేసుకొని గెలిపించిండ్రు. కాబట్టి మీరు ఇవాళ రైతు కూలీలకు కూడా ఎకరాకి పన్నెండు వేల రూపాయలు చెల్లించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అట్లాగే మీరు ఏమన్నారు, ఇవాళ రైతు భరోసా కింద మరి కేసీఆర్ ఆనాటి ప్రభుత్వం పదివేలు ఇచ్చింది, మరి అవి సరిపోవు, మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే మేము ఎకరాకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని జరిగింది. మరి ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలను పదిహేను వేల రూపాయలు కూడా ఎకరాకి మీరు ఖచ్చితంగా వారి రైతుల అకౌంట్లో వేసి రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి అలా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. అట్లాగే రేపు ఆల్రెడీ కోతలు స్టార్ట్ అయినాయి. ఇవాళ ఒక కింటాకి గత ప్రభుత్వం ఒక బస్తాకి నాలుగు కిలోల చొప్పున ఒక కింటాకి పది కిలోల చొప్పున కట్ చేయడం జరిగింది. మరి ఇవాళ రైతులు కష్టపడి ఆరుకాలం కష్టపడి ఇవాళ పండిస్తున్నటువంటి పంటని ఖబర్దార్ congress ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం, ఒక కిలో కూడా కట్ చేయకుండా ఖచ్చితంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మద్దతుతో పాటు మీరు ఇస్తామన్న బోనస్ను కలిపి ఇవాళ రైతులకు ఖచ్చితంగా కాంటా పెట్టినాక వారం రోజులకే మీరు అకౌంట్లో వేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇవాళ ఏమన్నారు మీరు, మహిళలకు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క మహిళకు ఒక్కొక్క నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు అకౌంట్లో వేస్తే వేస్తామని జరిగింది. మరి ఇవాళ దానికి ఇవాళ.